మొట్టమొదటిగా మన జగద్గురువు, విశ్వగురువు, పరమ గురువు, మన ప్రియతమ గురువు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి గట్టిగా జయహో చెప్పండి. బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి, బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి, బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి. అలాగే వారి సతీమైనటువంటి స్వర్ణమాల పత్రి గారికి, వారి కుటుంబం యావత్తు కూడా ఎప్పటికీ మనం కృతజ్ఞతతో పాదాభివందనం చేసుకుంటూ, ముఖ్యంగా మరి నాకు ప్రథమ గురువు అయినటువంటి డాక్టర్ గోపాలకృష్ణ ద్వారా ధ్యానంలోకి రావడం జరిగింది. పత్రిజీ ఎప్పుడు అంటుంటారు, మీ కుటుంబాన్ని చూస్తే నాకు ఈర్షగా ఉందని. మా కుటుంబమే కాదండి, ఇలాంటి కుటుంబాలు కొన్ని వందల కుటుంబాలు, వేల కుటుంబాలు, లక్షల కుటుంబాలు ఈరోజు తయారయ్యాయి. తయారవ్వాలనేది కూడా పత్రిజీ యొక్క లక్ష్యం. మనందరిది వసుదైక కుటుంబం, జగమంత కుటుంబం. ఇక్కడ ప్రాంతాలు లేవు, భాషలు లేవు, మనంతా ఒకటే ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు, అందరిది. దాన్నే మనం పిఎస్ఎస్ఎం ఫౌండర్గా పత్రిజీని చూస్తే ఈరోజు గ్లోబల్ ఫౌండర్గా పత్రిజీ చేతులతో, పత్రిజీ నోటి ద్వారా నామకరణ పిఎస్ఎస్ఎం గ్లోబల్ నుంచి కూడా ఇది దేశ విదేశాలు. సార్ యొక్క లక్ష్యం ఒక ఇండియా కాదండి, ఒక అమెరికా కాదు, అన్ని దేశాలు, ప్రపంచం అంతా అంటే అదే ధ్యాన జగత్ అంటారు. దాన్నే ఇంగ్లీష్లో గ్లోబల్ అని అనుకుంటున్నాం మనం. ఈరోజు గ్లోబల్ ఫౌండర్గా పరి చేతులతో కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మనం ఇతోధికంగా మన బ్రహ్మర్షి పిరమిడ్ ఒక నకలుగా విశాఖపట్నంకి, ఉత్తరాంధ్రకి మనకి ఇంతకుముందు ఒక పిరమిడ్ కట్టడం జరిగింది. చక్కగా మనకు సీఎంఆర్ వాళ్ళు పిరమిడ్ కట్టడం జరిగింది రెడ్డినాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో. కానీ ఈరోజు ఈ రెండు కుటుంబాలే కాదండి, విశాఖపట్నం అంటే రెడ్డినాయుడు గారి కుటుంబం, ఒక అప్పాజీ గారి కుటుంబం కాదు. ఒక ఇంటికి పెద్ద ఒక పేరు చెప్పుకోవాలి కాబట్టి అది అప్పాజీ అనో రెడ్డినాయుడు గారు చెప్పుకోవడం, మన అందరూ ఒకటే కుటుంబం, వసుదైక కుటుంబం. ఇది విశాఖపట్నం మాస్టర్స్ నుంచి ఎన్నో కార్యక్రమాలు జరిగాయండి. మహిళా దినోత్సవాలు, మరి విశేషంగా శాకాహార ర్యాలీలు ప్రతి సండే మనందరు ఫ్యామిలీలతో కలుపుకొని శాకాహార ర్యాలీలు వితోధికంగా చేయడం జరిగింది. 2011లో ధ్యాన మహాచక్రాన్ని అద్భుతంగా అంగరంగ వైభవంగా ఎంతో విశేషంగా ఎంతోమంది అద్భుతంగా చేసుకోవడం జరిగింది. ఆ రోజు మన రెడ్డినాయుడు గారి కళ ఒకటి ఉందండి, విశాఖపట్నం ఆర్కే బీచ్లో ఒక గొప్ప పిరమిడ్ రావాలని ఒక కోరిక ఉంది. అలాగే మన ప్రకృతి వ్యాలీలో కూడా విశాఖపట్నం రాబోయే రోజుల్లో శ్రీకృష్ణ మహాశక్తివంతమైన పిరమిడ్ రావాలనేది పత్రిజీ యొక్క ఆకాంక్ష. గట్టిగా మనం దాని యొక్క మనం ఈ భూమి మీద నిలవలేదు, రాలేదు అనుకోక్కర్లేదు. ఆల్రెడీ ఎక్కడి నుంచో వచ్చే ఉంటుంది. పత్రిజీ కర్ణ కళలు ప్రతిదీ నెరవేరితే పత్రిజీ చెప్పిన పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాకి అయితే ఏమి, శాకాహార ర్యాలీ అయితేనేమి, ఇది నాకు అర్థం కాలేదు కాబట్టి వద్దు అన్నాక లేదండి. అక్కడ పత్రిజీ చెప్పిన ప్రతి దానికి ఎస్ ఎస్ అంటూ చేసుకుని వెళ్ళిపోవడమే. ఇది మహా రహదారి వేసేసారు సార్ మనకి. పత్రిజీ యొక్క మహాలక్ష్యమే మన అందరి లక్ష్యం. పత్రిజీ కళలు కన్నటువంటి అహింసాయుత భూమాత సాక్షాత్కారమే మనందరి ఏకైక లక్ష్యం. ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి.